సమాజంలో ఉన్నటువంటి రైతుల కోసం ఆయన ముఖ్యమంత్రిగా గెలిచిన తరువాత మొట్టమొదటి తొలి సంతకం సాగునీరుకి ఇచ్చేదానికి పొలాలకి ఫ్రీ విద్యుత్ ఇవ్వటం జరిగింది. అట్లానే జల యజ్ఞాన్ని ప్రారంభించాడు. పేద బలహీన వర్గాలందరికీ కూడా సమాజంలో సముచితమైనటువంటి న్యాయం జరగాలి అనే ఆలోచనతో విద్య వైద్యాన్ని ఆనాడు మరి ముఖ్యమంత్రిగా చేసినటువంటి సేవలు మనం ఎవరం కూడా జీవితంలో మర్చిపోలేము. అందుకే ఆయన ఈనాటి వరకు ప్రజల గుండెల్లో ఉన్నటువంటి విషయాన్ని కూడా మనం ఉంచుకోవాలి. ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ మూడు విగ్రహాల్ని ఈ రోడ్లో ప్రారంభించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మరి ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే, నిజంగా ఒక చిన్న విలేజ్ ఇది, ఇప్పటం గ్రామం అంటే. ఇప్పటం గ్రామంలో ఈనాడు ఈ రోడ్డు మరి ఒక కార్పొరేషన్ స్థాయిలో ఉన్నటువంటి సిటీల్లో ఉన్నటువంటి రోడ్డులాగా తీర్చిదిద్దటం జరిగింది. దీనికి ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మీ అందరి సహకారంతో స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఈ మొత్తం ప్రాజెక్ట్ అంతా కూడా పూర్తి చేశాడనే విషయాన్ని మనం ఎవరు కూడా మర్చిపోకూడదు.
అభివృద్ధి పనుల నిమిత్తం గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యురాలు సోదరి శ్రీమతి కాండ్రు కమల గారు స్థానిక ప్రజలందరితో కూడా కలిసి పాల్గొనడం జరిగింది. ఇందులో వైఎస్ఆర్ జగనన్న కాలనీకి సంబంధించి ఉన్నటువంటి గృహాలన్నిటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇంటి నిర్మాణం పూర్తి స్థాయిలో చేసుకున్నటువంటి చేసుకొని ఇప్పటికే నివసిస్తున్నటువంటి సోదరి సోదరిమణులందరికీ కూడా ఉచితంగా రిజిస్ట్రేషను ఆ ఇంటి యజమానురాలైనటువంటి ఆ మహిళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా సుమారు ఇప్పటం గ్రామంలో ముప్పై కోట్ల రూపాయలు అభివృద్ధి నిధుల కోసం మేము కేటాయించి గ్రామం అంతా కూడా సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు, బీటీ రోడ్లతోటి పూర్తిగా సంపూర్ణంగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. అందులో మరీ ముఖ్యంగా ఇప్పటం గ్రామం యొక్క మెయిన్ రోడ్డు సుమారు అర కిలోమీటరుగా ఉన్నటువంటి ఈ మెయిన్ రోడ్డుని యాభై నుంచి అరవై అడుగుల వెడల్పుతోటి ఈ రోజున సెంట్రల్ లైటింగు, అదేవిధంగా డివైడర్ తోటి పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేసుకొని ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది.
మా అమ్మ కాండ్రు కమల అమ్మ.
దగ్గర దగ్గర ఐదు కోట్ల రూపాయలు ఈ ఈ రోడ్డు యొక్క నిర్మాణానికి, డివైడర్ కి, అదేవిధంగా సెంట్రల్ లైటింగ్ కి, బ్యూటిఫికేషన్ కోసం మరియు సైడ్ డ్రైన్స్ కి, సీసీ డ్రైన్స్ కూడా ఖర్చు చేయడం జరిగింది. అంతేకాదు మరి బెజవాడ బెబ్బులుగా పేరు పొందినటువంటి గౌరవనీయులు దివంగత మహానేత వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని, మాజీ మంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని, అదేవిధంగా ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, ప్రముఖ పార్లమెంటేరియన్, అదే నాకు గుర్తుండి భారతదేశంలో ఆ రోజుల్లో ఇద్దరినే సర్దార్గా పిల పిలిచేవాళ్ళు. ఒకళ్ళు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు భారతదేశంలో పిలువబడితే ఆంధ్ర రాష్ట్రంలో సర్దార్ గౌతు లచ్చన్న గారికి మాత్రమే ఆ ఖ్యాతి దక్కింది. అలాంటి మహనీయుని విగ్రహాన్ని ఈ రోజున ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంత అభివృద్ధి సాధించినటువంటి ఈ గ్రామంలో గ్రామస్తులందరూ కూడా సహకరించినందుకు వారందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తాము.